కక్ష, కసి, కుట్ర వెరసి ఏదైనా చేసి మళ్ళీ రోడ్డు మీదకు రాకుండా చేయాలి అనే ఆలోచన తెలుగుదేశం పార్టీ andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అరాచక ధోరణి ఇదేనా? తాజాగా గడిచిన కొద్ది రోజులుగా, మరీ ముఖ్యంగా నిన్న ఈరోజైతే andhra pradesh మీడియా మొత్తం కోడై కూస్తున్న ఏకైక వార్తగా మిగిలింది ఇది. andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత jagan మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు పరిపాలన చేసిన అనంతరం నేడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తులకు అడ్డుకట్టలు వేస్తూ కూటమి సర్కార్ విరగ్గొడుతున్న తీరుకు నిదర్శనం ఇంతకన్నా మరొకటి ఉంటుందా? ప్రస్తుతం ఆలోచన టాపిక్ను అందిపుచ్చుకొని కూటమి ఆకాశమంతా ఎత్తు చూపించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కూటమి మొదటి నుంచి చేస్తుంది. అది నేడు పీక్స్కు చేరిందా అంటే అవునని ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రజానికమే స్పష్టంగా అర్థమవుతున్నాయి. నిజానికి వైఎస్ jagan బయటకు వస్తున్నాడంటేనే వణికిపోతున్నారు. కూటమికి ఎక్కడ ఇబ్బంది అవుతుందో తెలియడం లేదు. jagan 11 సీట్లకే పరిమితం అయిపోయాడు కదా, ఆయన ఏం చేస్తాడులే అన్న ధోరణితో కూటమి ఊరుకోవడం లేదు. jagan వద్దకు లక్షల మందిలో సంఖ్యాబలంతో భారీగా జనం వస్తున్నారు. ఆయనను చూసి ఎగబడుతున్నారు. ఆయన చేయి తాకితే చాలు అన్నట్టుగా ఇప్పటికీ ఇష్టపడుతున్నారు. ఇదే కూటమి నేతల్లో ఇప్పుడు భారీ మార్పుకు శ్రీకారం చుడుతుంది. ఇటీవల పల్నాడుకు పర్యటించిన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఓ ఇన్సిడెంట్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. సింగయ్య అనే వ్యక్తి రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. మొదట సింగయ్య రోడ్డు ప్రమాదం టీడీపీ కుట్ర రాజకీయం అంతా కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. మొదట్లో ఎస్పీ ఏకంగా ఈ సింగయ్య మరణానికి జగన్మోహన్ రెడ్డి గారి వాహనం ఏం కారణం కాదన్నట్టుగా తాను చెప్పుకొచ్చారు. గుంటూరు రేంజ్ ఐజీ స్థాయి ఉన్నత వ్యక్తి ఏ రకంగా మీడియాతో ముందొక మాట చెప్పాడు. కానీ ఇప్పుడు మాత్రం ఆయన పూర్తిగా దానికి భిన్నమైన వ్యాఖ్యలు చేస్తుండటంతో అంతా కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యలో అభివాదం చేస్తూ వెళ్ళాడు. ఆ తర్వాత ఏదో ఒక టాటా సఫారీ కారు వచ్చి ఈ ముసలాయనను తగిలిచ్చింది. దీంతో ముసలాయనకు దెబ్బలు తాకాయి. ఆ తర్వాత ఆయన మృతి చెందాడు. ఏదైతేనేమి ysrcpparty ఈ రకంగా రోడ్ షో చేసింది కాబట్టే మరణించారు అని మొట్టమొదటిగా తెలియగానే వైసీపీ నాయకులు హుటాహుటిన ఆసుపత్రికి పోయారు. ఆ సింగయ్యకు మరణానికి గల కారణం మేం కాకపోయినప్పటికీ మా వంతు సహాయం కింద సింగయ్య కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం కూడా అందించడం జరిగింది. కట్ చేస్తే ఇప్పుడు 5 రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి సొంత వాహనము తాను అభివాదం చేస్తూ పోతున్న వాహనంలోనే ఆ వెహికల్ కిందే పడినట్లుగా వీడియో ఒకటి వెలుగులోకి వచ్చింది. మరి అది ఒక మానవులు తీసిన వీడియోనా, ఏఐ సృష్టించిన వీడియోనా అన్నది ఇప్పటికి ఇంకా బయటకు పడలేదు. కానీ కట్ చేస్తే ఆ వెహికల్ కింద ఎవరో ముసలాయన అచ్చం సింగయ్య మాదిరిగా ఉన్నట్టుగా, ఆ సింగయ్య ఈయనే అన్నట్టుగా ఇప్పుడు ఎల్లో మీడియా చిత్రీకరిస్తూ మొత్తం ఏసి పారేసుకుంటున్నారు. సింగయ్య మృతికి జగనే కారణం, జగనే కారణం అంటూ జగన్పై ఇక ఇష్టం వచ్చిన బురద జల్లేస్తున్నారు. ఒక అడుగు ముందుకేసి jagan పైన కూడా కేసులు పెట్టేశారు. కేసులు పెట్టడమే కాదు, jagan పైన, jagan కార్ డ్రైవింగ్ చేసిన డ్రైవర్ పైన కూడా కేసులు పెట్టారు. పెద్ద పెద్ద ట్యాగ్ లైన్లు పెడుతూ జగన్ను ఏ రకంగా దూషిస్తున్నారో మనం చూద్దాం. ఇక ఇప్పుడు జగన్కు జీవిత ఖైదా, case filed against YS Jaganmohan Reddy గారు అంటూ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. ఇక ఈ కేసులు పెట్టడం ఎలా పెట్టాలి, ఎలా ఇరికించాలి అన్నది chandrababu కు బహుశా తెలిసినంతగా మనకెవరికి కూడా అంత ఈజీగా తెలియదు. కానీ ఇప్పుడు chandrababu చేస్తున్నదేంటి? సింగయ్య మృతి కేసులో త్వరగా నిందితులకు నోటీసులు ఇచ్చారు పోలీసులు. హై ప్రొఫైల్ కేసు కావడంతో జగన్మోహన్ రెడ్డి గారిపై A2గా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాహనం డ్రైవ్ చేసిన డ్రైవర్ పైన A1గా కేసు నమోదు చేశారు. A2గా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని, A3, A4గా కూడా కారులో కూర్చున్న విడదల రజని, పేర్ని నానిల మీద కూడా కేసులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. రేపో మాపో నోటీసులు ఇచ్చి అరెస్టు చేస్తామంటూ కూడా సోషల్ మీడియాలో ఎల్లో మీడియా ఊదరగొడుతుంది. కాస్త హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తి కావడంతో న్యాయ నిపుణులతో కూడా పోలీసులు చర్చలు జరుపుతున్నారు. మొత్తం 6గురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్టుగా సమాచారం అందుతుంది. కేసు నమోదు చేసిన నల్లపాడు పోలీసులు ఇప్పుడు మొదట మాట్లాడిన ఎస్పీ వ్యాఖ్యలు ఇప్పుడు పూర్తిగా వాటికి భిన్నంగా ఉండడమే నిజంగా ఆశ్చర్యానికి అవధులు లేకుండా పోయింది. ఏదో AP 26 CE 0001 Tata Safari మొదట్లో తగిలిందని, ఆ బండి తగలడం వల్లే ఆ వ్యక్తి సింగమయ్య చనిపోయాడని మొదట ఎస్పీ చెప్పిన 4 రోజుల తర్వాత మాత్రం ఆ ఎస్పీ మాట మార్చేశాడు. టీడీపీ ఎల్లో మీడియా దుష్ప్రచారమో, జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిత్వ హననం చేయాలని ఒక పక్కా ప్రణాళికనో, jagan బయటకు రాకుండా ఉండేందుకు ఏదైనా చట్ట రకంగా ఇరికించే కార్యక్రమమో తెలియదు. కానీ పూర్తిగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిపైదే అటాక్ ప్రారంభించడం టోటల్ డైవర్షన్ పాలిటిక్స్కు కీలక ఎజెండాగా మారింది. ఒక అడుగు ముందుకేసి జగన్కు జీవిత ఖైదీ కూడా పడుతుంది. జీవిత ఖైదీ పడితే 10 సంవత్సరాలు కాదు, యావత్ జీవితాంతం జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి వస్తుందంటూ కూడా ఊదరగొడుతున్నారు ఎల్లో మీడియా. A1గా డ్రైవర్ రమణారెడ్డి ఉంటే A2గా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని ఉంచారు. ఇక A3గా jagan పిఏ నాగేశ్వర్ రెడ్డి, A4గా వైవి సుబ్బారెడ్డి, A5గా పేర్ని నాని, A6గా విడదల రజని పేర్లను కూడా పెట్టి కేసులు నమోదు చేశారు. డ్రైవర్ రమణారెడ్డిని విచారిస్తున్నారు పోలీసులు. పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని అసలు ఏం జరిగిందనే దానిపై ఆరాధిస్తున్నారు. సమాచారం బయటకు పోకుండా జాగ్రత్తలు పడుతున్నారు పోలీసులు. పైన పెద్దల ఆదేశాలతోనే 5 రోజుల తర్వాత వీడియో బయటకు రావడం ఏంటి? మొదట ఎస్పీ చెప్పిన మాటలేంది, ఇప్పుడు ఎస్పీ చెప్తున్న మాటలేంది? ఈ రకమైన మాటలు ప్రజలు ఏ రకంగా నమ్మాలి?
ఇక ఇదే కాకుండా jaganపై ఒక ప్రత్యేకమైన కేసును నమోదు చేశారు. కల్బుల్ హోమిసైడ్ కింద జగన్మోహన్ రెడ్డి గారిపై కేసు పెట్టారు. తద్వారా ఏందయ్యా అంటే BNS section కింద 105 కింద కేసు నమోదు చేశారట. అంటే ఈ BNS 105 కింద కేసు నమోదు చేయడం అంటే jagan పర్యటనలో అడుగడుగున నిబంధనలు ఉల్లంఘించారని, కారు కింద కార్యకర్త పడినా పట్టించుకోలేదని, ఘటన తర్వాత కూడా వాస్తవం చెప్పకుండా అలాగే చెట్లల్లో ఆ పక్కన ఆ శవాన్ని వేసిరేసి పోయారని, వీడియోల ఆధారంగా నిందితులను గుర్తిస్తున్నామని, ఘటన రోజు ఎవరెవరు కారులో ఉన్నారు, ఎవరెవరు కారులో కూర్చున్నారో వారంతా కూడా నిందితులేనంటూ న్యాయ సలహాలు, న్యాయ సూచనలు తీసుకుంటూ andhra pradesh కూటమి ప్రభుత్వం ఇప్పుడు అరెస్టులకు మొదలుపెట్టింది. త్వరలోనే అందరినీ అరెస్ట్ చేస్తామంటూ గుంటూరు పోలీసులు బహిరంగంగా చెప్తున్నారు. ఎల్లో మీడియానైతే ఇక jaganను అరెస్ట్ చేయబోతున్నారు అంటూ మరో కొత్త రాగం అందుకుంది. వాస్తవానికి andhra pradesh మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయొద్దని కేంద్రం చాలా క్లియర్ ఆదేశాలు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేయకుండా చాలా జాగ్రత్తగా తాను అడుగులు వేస్తున్నారు. ప్రజల్లో చాలా గొప్ప స్థాయిలోనే ప్రజలు ఇప్పటికే ఆయనను ప్రతిపక్షంలో చూడగలుగుతున్నారు. సింగమయ్య మృతి కానీ ఇంకేక ఇతర కార్యక్రమాలు పెట్టి ఆయన లోపటేసినా కూడా అది హెవీ డ్యామేజ్ కిందకే పడిపోతుంది. దీంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కానీ, దేశ ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఇదే చెప్పారు, chandrababu కానీ నారా lokesh కానీ. అనవసరంగా jaganను లాగడం, అనవసరంగా jagan పేరు మీరు పదే పదే మొత్తుకోకండి బాబు అని ఎంత కేంద్ర పెద్దలు చెబుతున్నప్పటికీ జీర్ణించుకోలేనంత స్థాయిలో కోపం, పగ, కసి, కక్ష ఉన్నంతకాలం ఎలా ఊరుకుంటారో అనేటట్టుగానే ఇప్పుడు టీడీపీ అడుగులు వేయగలుగుతుంది. సింగమయ్య మృతి కేసుల్లో ఎలాగైనా jaganను లోపటేయాలి, ఒక 50 రోజులు jagan బయటకు రాకుండా ఉంచాలి అనే తట్టుగా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఈ ప్లాన్లలో భాగంగానే ఇప్పుడు ఈ కేసును పట్టుకొని పోతున్నారు. దీనిపై ఢిల్లీ పెద్దలు కూడా స్పందించారు. ఆ సింగయ్య మృతి ఏంటి, అసలు jagan పర్యటనలో ఏం జరిగిందనే దానిపై పోలీసులపై ఆరాధిస్తున్నారు కేంద్ర హోంశాఖ, అమిత్ షా వర్గం. ఇలా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోయి చివర చేయి లేబడతా అంటే కాదు కాబట్టి ఖచ్చితంగా న్యాయబద్ధంగా అడుగులు వేస్తే తప్పు లేదు, కానీ అరెస్టుల జోలికి పోతారా లేదా అన్నది మాత్రం ఇప్పుడు ఆశ్చర్యకరంగా మారింది. ఏటూగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి, వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్గా, హై ప్రొఫైల్ క్యాండిడేట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏటూగా ఉన్నారు. మరి ఈయన అరెస్ట్ చేస్తారా? ఈ చిన్న కేసులో అరెస్ట్ చేస్తే పక్కా ఆధారాలు లేకపోతే మళ్ళీ ఇమీడియట్గా బయటకు వస్తాడు, ఇబ్బంది అవుతుంది. కానీ ఖచ్చితంగా నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తారా? ఏం జరుగుతుంది అనేది మాత్రం రాబోయే కొద్దీ 1-2 రోజుల్లో తెలిసే పరిస్థితి ఉంది. ఏదేమైనా ఎదగనివ్వం, ఎదిగేవాడిని తొక్కుతాం అంటే కరెక్ట్ కాదు. chandrababu నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో 2024 ఎన్నికల ప్రచారంలో దారుణంగా మందిని చంపుకుంటూ చంపుకుంటూ పోయిన విషయాలు మనందరికీ తెలిసిందే. ఎందుకయ్యా ఎలానయ్యానంటే వాస్తవానికి chandrababu నాయుడు గారు ఒక మీటింగ్ పెడుతూ chandrababu రోడ్ షో అంటూ తొక్కిసలాట జరిగింది. ఏకంగా ఆ తొక్కిసలాటలో కూడా 8 మంది దుర్మరణం చెందారు.
ఆ విషాద సంఘటన మనకు ఇప్పటికీ కళ్ళ ముందే ఉంది. chandrababu నాయుడు గారు కావాల్సుకొని, అంటే మీటింగ్ పెట్టాల్సిన చోట పెట్టకుండా తాను డిసైడ్ చేసిన చిన్న స్థలం దగ్గరికి రావడం, ఆ చిన్న స్థలం అయితే పైనుంచి ఎలివేషన్ బాగా వస్తుంది, వీడియో ప్రజలు బాగా కనబడతారన్న ఉద్దేశంలో ఓ చిన్న ప్రదేశంలో నెల్లూరుకు సంబంధించిన గ్రామంలో నెల్లూరు దగ్గర ఇది జరిగింది. పోలీసులు అనుమతి ఇచ్చిన ప్లేస్ కాకుండా అనుమతి ఇవ్వని కందుకూరు ప్రాంతం ఎంచుకొని ఆ కందుకూరు ప్రాంతంలో బహిరంగ సభ జరగాల్సిన చోట జరిపించకుండా వేరే చోట దాన్ని జరిపించడం, ఆ జరిపించిన దాని దగ్గర భారీ సంఖ్యలో ప్రజలను గుమ్మిగూడేలా చేయడం, తక్కువ జాగా ఉండడం, ప్రజలు ఒక్కసారిగా మీది మీదికి రావడంతో అక్కడ పెద్ద కాలువ ఉంది, ఆ కాలువలో పడి అందరూ ఇరుక్కుపోయారు, స్టాంప్డ్ అయింది. ఇమ్మీడియట్లీ ఆ కాలువ నుంచి కొందరిని లాగి బయటకు తీసినప్పటికే బ్రెయిన్ డెడ్ అయి కొందరు, హార్ట్ స్ట్రోక్ వచ్చి మరికొందరు, హఠాత్తుగా 8 మంది అక్కడికక్కడే చనిపోయినప్పుడు నిజంగా దిక్కుమాలిన chandrababu తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు మౌనంగా ఎందుకున్నారు? మరి ఆ వ్యక్తిని ఏం చేయాలి? ఒకే దెబ్బకి 8 మందిని కందుకూరులో చంపడమే కాకుండా 2 రోజులకే గుంటూరులో చీరలు పంచుతున్నామని చెప్పి ఒక్కసారిగా మళ్ళీ అక్కడ ఇద్దరు ముగ్గురిని ప్రాణాలను లైవ్లో తీసుకున్నారు. దాదాపుగా 11-12 మంది అకస్మాత్తు మరణాలకు డైరెక్ట్గా chandrababu కారణమైనప్పటికీ ఆనాటి ysrcpparty ప్రభుత్వం పర్ఫెక్ట్ యాక్షన్ తీసుకోలేదు, chandrababuపై కేసులు కూడా పెట్టలేదు. ఇది అప్పటికి chandrababuకు jaganకున్న తేడా. ఏదేమైనా కేంద్రం అయితే ఇలాంటి విషయాలపై ఆగ్రహంగా ఉంది, అడుగులు చూసి వేయండి అని చెప్తున్నప్పటికీ మరి కూటమి అయితే ఆగట్లేదు.